అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. తెల్లారితే ఎలక్షన్స్ అనగా మా ఇంటి దగ్గర కొంచెం సందడిగానే ఉంటుందండి. ఎందుకంటే మన ఇంటి ఎదురుగుండా ఉన్న స్కూల్లో పోలింగ్ బూత్ అనమాట. రాత్రంతా కూడా ఈ మిషన్లు అవన్నీ వస్తున్నాయో ఏమో, సైరన్లు అలా వినిపిస్తూనే ఉన్నాయండి. అలానే తాడేపల్లిలో వర్క్ చేస్తున్న, అంటే సీఎం ఆఫీస్లో వర్క్ చేస్తాడు మా మరిది అని చెప్తాను కదండి, తను కూడా ఓటు వేయటానికి రాత్రి బయలుదేరి వచ్చాడు అనమాట అండి. ప్రతిసారి అయితే మేము తాపీగా వెళ్ళి ఓటు వేస్తామండి, జనాలు లేకుండా అలా చూసుకుని. కానీ రేపు ఎర్లీ మార్నింగే సెవెన్ థర్టీ ట్రైన్కి మా మరిది గారు వెళ్ళిపోవాలి కాబట్టి మార్నింగే ఓటు వేసేసి వచ్చేద్దాము అని అనుకున్నాం అనమాట అండి. ఇక అందుకనే రాత్రి కొద్దిసేపు కబుర్లాడుకుని ఎర్లీగా పడుకుని ఎర్లీ మార్నింగ్ లేచి ఓటు వేయటానికి, అంటే ఓటు పండగకి సిద్ధమైపోతున్నామండి. ప్రతిరోజు అయితే తెల్లవారుజామునే లేచి వాయిస్ చెప్పుకుంటానండి వీడియోస్కి. మరి ఈరోజు మా మరిది గారు పొద్దున్నే ప్రయాణం కాబట్టి గబగబా ఇక నా పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే సెవెన్ థర్టీలోగా ఇక్కడ మా పనులు అయ్యి పూజ అయ్యి మేము ఓటింగ్కి వెళ్ళి ఓటు వేసి మా మరిది గారు ట్రైన్ ఎక్కేయాలి. ఇన్ని పనులు అవ్వాలన్నమాట అండి. ఈరోజు మొక్కలకి వాటరింగ్ చేయటం ఈ పనులు ఏమి పెట్టుకోలేదండి. ఎందుకంటే నిన్న పెద్ద వర్షం పడిపోయిందండి. సో వాటర్ చేయకపోయినా పర్లేదు మొక్కలకి అని అనిపించింది. అసలు సిక్స్ కల్లా ఎండొచ్చేస్తోందండి. అందున నిన్న వర్షం పడిందేమో, ఇక రేపటి నుంచి బాగా ఎరగొట్టేస్తుంది ఎండ అని అనుకుంటున్నామండి. ఎందుకంటే రోహిణి కార్తె కూడా రాబోతోంది కదా. రోహిణి కార్తె ముందు ప్రతి చోట కూడా వర్షాలు పడతాయి కదా. మాకైతే ఇప్పుడే ఈ వారంలోనే పడ్డాయండి, అంతే. ఇక మార్నింగే కాఫీ కలుపుకుని కొద్దిసేపు కబుర్లు ఆడుకుంటూ ఆ కాఫీ తాగితే కానీ మాకు ఆనందంగా డే స్టార్ట్ అయినట్టు ఉండదండి. ఎంత పనిలో ఉన్నా కాఫీ అయితే తాగుతాం కదా, ఆ తాగి కాఫీ ఏదో నాలుగు కబుర్లు చెప్పుకుంటూ మార్నింగే తాగుతాం అనమాట అండి. చిలకలకి కట్టే కంకుల్లో ధాన్యం అయిపోయినట్లున్నాయండి. మా మరిది గారితో చెప్తే సరే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ పంపిస్తారనమాట. ఇప్పుడు నేను పురమాయిస్తాను, ఫోన్ చేస్తాను అని చెప్తూ ఉన్నాడు అనమాట. సాధారణంగా మేము కాఫీ తాగేటప్పుడు అన్నీ మాట్లాడుకుంటూ ఉంటామండి. అంటే ప్రస్తుత రాజకీయాలు ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అంటే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరూ మాట్లాడుకుంటారు. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి రాజకీయాలు అవి. మామూలుగా మా ఊర్లో ఏం జరుగుతుంది ఏంటి నా పరిధి మేరకు నేను తెలుసుకుంటాను, అంతే అనమాట అండి. చాలామంది అంటూ ఉంటారు మీరు పాలిటిక్స్కి ఏమన్నా ట్రై చేస్తున్నారని మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టారు. ఏమండి, పాలిటిక్స్కి మాకు చాలా దూరం అండి. మా జాబు మాత్రమే మాకు ముఖ్యం, అంతే అండి. జాబు మీద హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాము, పాలిటిక్స్కి మాత్రం చాలా దూరంగా ఉంటామనే చెప్తామండి.
ఇక ఎవరికాళ్ళం స్నానాలు గబగబా చేసి, మరి నేను దీపం పెట్టేసేసుకుని వస్తానండి అని చెప్పి ఫస్ట్ నేను స్నానం చేసేసి దీపం పెట్టుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. టైము ఆరు పావు అయిందండి. ఎండ చూడండి ఎంత తీక్షణంగా ఇంట్లోకి వచ్చేసేస్తూ ఉన్నదో. అలానే నిన్న పువ్వులు తీసుకురమ్మంటే ఏంటి మార్కెట్లో పువ్వులు ఎక్కువ రాలేదంటండి, మా వారు తేలేదు. సరే రెండు రోజుల నుంచి మన పెరట్లో పువ్వులే కోస్తూ ఉన్నాను అనమాట. మన పెరట్లో బాగానే పూస్తున్నాయండి. ఈ ఎర్ర చిన్న చిన్న మందారాలు, రెడ్ మందార పువ్వులు, పసుపు పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కోసుకుని పూజ కోసం సిద్ధం చేసుకున్నానండి. ఎంతండి మనకి ఒక ఇరవై పాతిక పువ్వులు కోసుకుంటే సరిపోతుందండి. ఏమండి మా పూజ గదిలో మార్నింగే ఎండ పడేటప్పుడు పూజ చేసుకోవటంలో ఉండే ఆనందం మరి ఇక దేనిలోనూ ఉండదండి. నాకు నిజంగా చెప్తున్నాను, ఒక అద్భుతం సాక్షాత్కరిస్తుందంటే మీరు నమ్ముతారా అండి? అలా ఎండ ఆ కిరణాలు పడే వెంపు చూస్తూ ఉంటే ఒక రెయిన్బో కూడా కనిపిస్తూ ఉంటుందండి ప్రతిరోజు. అంటే మీకు వీడియోలో తీయటానికి నాకు అంత వీలుగా అవదు, కానీ కూర్చున్నప్పుడు మన కళ్ళకి కూడా ఆ రెయిన్బో, సగం కళ్ళు మూసి చూస్తే ఆ రెయిన్బో కనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఈవేళ వీడియో తీయటానికి ప్రయత్నించా, కొంచెం మీకు కూడా తెలుస్తూ ఉన్నది అనుకుంటా చూడండి. అందున ఈరోజు సోమవారం అండి. శివయ్యకి నేనేదో సూర్యకిరణాలతో పూజ చేస్తున్నట్లుగా నాకు అనిపించిందండి. ఇదంతా కూడా ఒక భావన కదండి. భక్తి అనేదే ఒక భావనతో నిండి ఉంటుంది. మనం ఆసనం సమర్పించినట్లు, కాళ్ళు కడిగినట్లు, ఆఘ్యం సమర్పించినట్లు, ఇలాగా అంతా కూడా భావనతోనే నిండి ఉంటుంది భక్తి అనేది. అలానే ఈ సూర్యకిరణాలతో ఒక్కొక్క స్వామిని అమ్మవారిని నేను పూజిస్తున్నట్లుగా నేను భావిస్తే చాలా ఆనందం కలిగిందండి. ఎందుకంటే ఆ సూర్యకిరణాలు కూడా అలానే పడుతూ ఉంటాయండి. ముందు వెంకన్న స్వామి మీద, తర్వాత లక్ష్మీదేవి మీద, తర్వాత వినాయకుడి మీద, దిగువ మెట్టు మీద ఉన్న శివయ్య మీద వరకు వరుస క్రమంలో అలా సూర్యకిరణాలు పడతాయి అన్నమాట అండి. అంటే ప్రతిరోజు ఒకేలాగా ఉండవండి, అంటే ఒకే టైంలో పడవు. అంటే సూర్య గమనాన్ని బట్టి ఆ కిరణాలు పడే టైం కూడా మారుతూ ఉంటుంది కదా. ఏదేమైనా ఆ సూర్యకిరణాలు పడే టైంలోనే పూజ చేసుకోవటం నాకు చాలా ఇష్టం కాబట్టి ఆ టైంలోనే చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటానండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ.
మా వారు మా మరిది గారు తయారై కిందికి వచ్చేంత వరకు కూడా నేను అలా పూజా మందిరంలోనే కూర్చుండిపోయానండి. ఈ సూర్యకిరణాలు ఒక పది పదిహేను నిమిషాల పాటైతే పూజా మందిరంలో సూర్యకిరణాల వెలుగు బాగా పడుతుందన్నమాట అండి. ఇక మా వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఓటు వేయటానికి ఫస్ట్ బయలుదేరుతున్నామండి. ఎందుకంటే మా మరిదికి ఏడున్నరకే ట్రైన్ అనమాట. ఇప్పుడే ఏడు పది అయిపోయింది టైము.
Train half an hour late చూపిస్తోందంటండి. కాబట్టి ఓటు వేసి ఇంటికొచ్చి ఏమన్నా తినేసి టిఫిన్ చేసి వెళ్ళేంత టైము ఉంటుందేమో అని అనుకుంటున్నాము. ఇక గబగబా ఓటు వేయటానికి బయలుదేరామండి. మాకేం పెద్ద దూరం కాదండి, మీ అందరికీ తెలుసు కదా. మన ఈ సందు దాటి వెళ్తేనే ఎదురుగుండా స్కూల్ ఉంటుందన్నమాట అండి. అదే మా పోలింగ్ బూత్ అనమాట. మా చుట్టుపక్కల ప్రాంతం అంతటికీ కూడా అదే పోలింగ్ బూత్ ఉంటుంది. మనకి రెండు మార్గాలు ఉంటాయి, మీకు తెలుసు కదండి. ఈ గేట్ ఒకటి, అంటే బావి పక్కన గేట్ ఒకటి ఉంటుంది. అలానే మెయిన్ గేట్, పెద్ద గేట్ ఉంటుంది కదండి, అది ఒకటి ఉంటుంది. సాధారణంగా ఈ గేటు వెంపంటే ఇటు నడిచి వెళ్ళేటప్పుడు, బైక్ మీద వెళ్ళేటప్పుడు ఈ గేటు వెంట వెళ్తూ ఉంటాం అనమాట. కారు అయితే అటు అనమాట అండి, పెద్ద గేటు వెంపు. ఇదిగోండి, సందులోంచి రోడ్డు మీదకి రాగానే ఎదురుగుండానే మనకి స్కూల్ కనిపిస్తుంది. ఇదే అండి పోలింగ్ బూత్. వెళ్ళేసరికి అప్పటికే పెద్ద క్యూ ఉన్నదండి. సరే వెళ్ళి క్యూలో నిలబడ్డామన్నమాట. కానీ ఈ క్యూ అంతా కదిలి వెళ్ళేసరికి తనకి ట్రైన్ టైం అయిపోతుంది అని అర్థమవుతుంది. ఎందుకంటే తను మధ్యాహ్నం కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట అండి. సాధారణంగా అన్ని ఆఫీసులు ఈరోజు సెలవు ఉంటాయి, కానీ వాళ్ళు వర్కింగ్ అనమాట. ఈరోజు చాలా బిజీ వర్క్ ఉంటుందంటండి. అందుకనే కేవలం ఓటు కోసమనే మా మరిది వచ్చాడు ఇక్కడికి, ఓటు వేసేసి వెళ్ళటానికే అనమాట అండి. ఇక సరే గబగబా వెళ్ళి క్యూలో అయితే నిలబడ్డామండి. నిలబడితే కానిస్టేబుల్ గారితో చెప్తే, సరే మీరు వెళ్ళి ఓటు వేయండి అని అన్నారు ప్రేమని. ప్రేమతో పాటు నేను కూడా బయలుదేరానండి. ఎందుకంటే తనకి మళ్ళీ వచ్చి టిఫిన్ పెట్టాలి కదా. మా వారైతే పర్లేదు, నేను లేట్గా వేసినా పర్లేదని ఆయన రాలేదు. ఆయన అసలు క్యూలోంచి యువతలకు వచ్చేసారండి. నేను తర్వాత వేస్తానులే ఓటు, ఎందుకంటే మళ్ళీ ప్రేమని డ్రాప్ చేయటానికి కూడా ఆయన వెళ్ళాలి, పర్వాలేదు నేను రెండోసారి వచ్చైనా వేస్తాను అని అనేసరికి ప్రేమ నేను మాత్రమే లోనకి వెళ్ళామండి గబగబా. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత మా ఐడెంటిటీ ప్రూఫ్ అడిగారు. అవేం తీసుకెళ్ళలేదండి. ఎందుకంటే గవర్నమెంట్ స్లిప్లు పంపిస్తారు కదా, ఓటు స్లిప్లు, అవి మాత్రమే తీసుకువెళ్ళాము. కంపల్సరీ ఐడెంటిటీ ఉండాలండి, ఐడెంటిటీ కార్డు, ఆధార్ కానీ ఏదన్నా అంటే మళ్ళీ గబగబా వెనక్కి వచ్చామండి. నాకు నవ్వు వచ్చిందనమాట. ఇంతమంది క్యూలో నిలబడి ఉంటే నేను కాదని లోనకి వెళ్తే దేవుడు మొట్టికాయ వేసి మళ్ళీ వెళ్ళు వెనక్కి వెళ్ళు అని చెప్పి పంపించాడు. ఏమంటే దేవుడు ఉన్నాడా లేడా, చిన్న విషయమేనండి ఇది. అయినా సరే క్యూలో నిలబడ్డ వాళ్ళు అనుకుని ఉంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళు బాధపడి ఉంటారు కదా. ఎట్టకేలకు మళ్ళీ ఆధార్ కార్డు అవి తీసుకుని వెళ్ళి ప్రేమ నేను ఓటు చేసి వచ్చామన్నమాట అండి. మా వారైతే ఓటు వేయలేదు, ఎందుకంటే ప్రేమను డ్రాప్ చేయటానికి వెళ్ళాలి కదా ఆయన, అందుకనమాట అండి. నేను రెండోసారన్నా వస్తానని అన్నారు. ఇక ప్రేమ నేను ఓటు చేసి బయటకు వచ్చేసరికండి ఎన్ని క్యూ లైన్లు పెరిగిపోయినాయో, ఎంతమంది జనాలు అలా నిలబడి ఉన్నారనమాట. నేను ఏదైతే ఆశించి పొరపాటు చేశానో అదైతే అవలేదండి. అంటే మా మరిదికి టిఫిన్ పెట్టడానికని నేను లైన్లో కాకుండా వెళ్ళాను కదా, కానీ ఆ ఓటు అవన్నీ వేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ చేసేంత టైం గట్రా ఏం లేదు అని చెప్పి వెంటనే మా మరిది బయలుదేరిపోయాడండి. అంటే నేను ఏ కారణంగా అయితే క్యూలో నిలబడకుండా ఒక పొరపాటు చేశానో ఆ కారణం అయితే ఫుల్ఫిల్ అవ్వలేదండి. టిఫిన్ పెట్టాలని అనుకున్నాను కదా, పెట్టనివ్వలేదు దేవుడు.
వాళ్ళు ఇలా మలుపు తిరిగారో లేదో మా మరిది గారి కోసం చిన్నుగాడు వచ్చాడండి.
ఏంట్రా వెళ్ళిపోయారా?
అంకుల్ పిలిచారు.
ప్రేమంకులు ఊరు వెళ్ళిపోయాడు. ఓటేసేసి ట్రైన్ టైం అయిపోతుందని గబగబా వెళ్ళిపోయాడు.
మేము వెళ్ళిపోతాం,
మీరు వెళ్ళిపోతున్నారా?
మేము ఓటేసి వెళ్ళిపోతాం.
నీకు ఓటు ఉందా? మమ్మీకి ఉందా?
మా మరిది కోసం వచ్చిన ఈ చిన్నోడు ఊరు వెళ్ళిపోయారని తెలిసి వెళ్ళిపోతుంటే ఉండన్న నీకు స్వీట్ పెడతాను అని చెప్పి పిలిచాను అనమాట. ఏమండి, భగవంతుడు మనం ఏదన్నా పొరపాటు చేసినప్పుడు మనం పశ్చాత్తాపడ్డామనుకోండి, అంటే దాని గురించి వెంటనే అరే ఇలా ఎప్పుడు చేయకూడదు అని అనుకున్నాం అనుకోండి, దానికి వెంటనే ఒక గిఫ్ట్ పంపించినట్లుగా ఒక మంచి మాట ఏదో ఒకటి మనకి పంపిస్తాడండి. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు దేవుడితో లింక్ చేస్తారు అన్నీను అని ఎవరన్నా అనుకోవచ్చు. నాకు అనిపించిందే, నా మనసుకు అనిపించిందే ఉన్నది ఉన్నట్టే నేను చెప్తున్నానండి. ఈ ఈ చిన్నోడు వచ్చి స్వీట్ తీసుకుని పూజా మందిరాన్ని చూసి ఏమన్నాడో వినండి.
ఓకే, ఇదిగో.
Thanks అండి,
ఓకే నాన్న, ఎలా ఉంది?
బాగుందండి.
ఏంటి స్పెషల్?
సన్ రైజ్ పడుతున్నాయి కదా.
సన్ రైజ్ పడతాయి నాన్న. బాగుందా? Thank you.
Uncle చూసి వెళ్ళిపోతామని వచ్చాం.
అంకుల్ని చూసి వెళ్దామని వచ్చావా? అరే జస్ట్ వెళ్ళిపోయాడ్రా ఇప్పుడే.
నిన్న పిలిచారు.
రాత్రి మీ అన్నయ్య వచ్చాడు, మరి పెద్దోడు వచ్చాడు, నువ్వు రాలా. ఓకే బాయ్ నాన్న, బాయ్.
ఓటు వేయటానికి అంతమంది క్యూలో నిలబడి ఉంటే వాళ్ళందరినీ దాటుకుని నాకు ఒక కారణం ఉంది, అందరికీ కూడా తలా ఒక కారణం ఉంటుంది కదండి. కానీ నేను ఈ కారణంతో లోనికి వెళ్ళి ఓటు వేసి వచ్చాను. అది మాత్రం నాకు కొంచెం గిల్టీగా అనిపించిందండి. కరెక్ట్గా చెప్పాలంటే చాలా సిగ్గుగా కూడా ఉన్నదనమాట. మరోసారి ఎప్పుడు ఇటువంటి పొరపాటు చేయకూడదు అని అనుకున్నానండి. కానీ ఒక బుజ్జిగాడు రూపంలో వచ్చి చిన్నోడు వచ్చి పూజ చాలా బాగుందంటే మీ ఇంట్లో సన్ రేస్ పడతాయి కదా అని వాడు అడుగుతున్నాడు అనమాట. అవును ఇదిగో చూడు అని అంటే చూసి చాలా బాగున్నాయని అన్నాడు. అట్లానే వాడు వెళ్ళంగానే గోమాలక్ష్మి కూడా వచ్చి ఆహారం తిని వెళ్ళిందండి. అప్పుడు నాకు మనశ్శాంతిగా అనిపించింది అనమాట. పెద్దలు ఎప్పుడూ చెప్తారండి, పశ్చాత్తాపమే పరమ ఔషధం అని చెప్పి. మనకి మనసులో గిల్టీగా ఉన్నప్పుడు, పశ్చాత్తాప పడినప్పుడు ఇలా ఏదన్నా పాజిటివ్గా జరిగితే ఓహో అని వెంటనే మనం హ్యాపీ ఫీల్ అవుతాం కదా. అలానే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే నేను ఓటు వేసి వచ్చిన తర్వాత ఒక చిన్న రీల్ కూడా చేశాను అనమాట అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఓటు వెయ్యాలి, తప్పనిసరిగా వెయ్యాలి అని చెబుతూ నేను ఓటు వేశాను, మీరు వెయ్యండి అని అంటూ చిన్న రీల్ చేశాను అనమాట అండి. అది ఒక షార్ట్ లాగా చేసి అప్లోడ్ చేశాను.
మనం వేసే ఒక ఓటు గెలుపు ఓటములను నిర్దేశిస్తుందండి. అంటే ఎవరు గెలవాలి, ఎవరు ఓడాలి చెప్పేస్తుందన్నమాట. అంత విలువైన ఓటును తప్పనిసరిగా మనం వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరం తప్పకుండా ఓటు వేద్దాము, ప్రజాస్వామ్యంలో భాగస్వాములం అవుదాం. ఈ రోజు ఉదయమే వెళ్ళి నేను ఓటు వేసి వచ్చానండి. మీరు కూడా తప్పనిసరిగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి.
ఇక వెంటనే ఈరోజు వీడియోని కూడా ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట అండి. ఏమండి, నేను ఓటు వేసేటప్పుడు క్యూని తప్పించుకుని వెళ్ళటం ఇదంతా నాకు కొంచెం గిల్టీగా అనిపించింది. కారణం ఏదైనా తప్పు తప్పే కదండి. ఈ వీడియో ముఖంగా అందరికీ క్షమాపణలు తెలుపుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.